నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక రాష్ట్రంలో మరొక ఉద్యమానికి బీజం పడిందా అనే అనుమానాలు వస్తా ఉన్నాయి అందరికీ. ఎందుకంటే మార్వాడి go back, Rajasthani go back, అట్లే గుజరాతీ గో బ్యాక్ అని బయట కొత్తగా ఒక నినాదం వినిపిస్తా ఉంది. సో ఇది మరి ఎక్కడికి దారి తీస్తుంది? ఇది నిజమా? మరి వాళ్ళ దోపిడీ ఎక్కువైందా? మరి వాళ్ళ అరాచకం పెరిగిపోయిందా? మరి ఎందుకోసానికి ఇలా వాళ్ళని వెళ్ళిపోమని చెప్పి అంటా ఉన్నాం? మరి వాళ్ళు దేనికోసం వచ్చిండ్రు అనేది ఇక్కడ చర్చించుకోవాల్సినటువంటి విషయం. ముఖ్యంగా తెలంగాణ సాధించుకోవడానికి గల కారణమే మనందరికీ ఎరక. మన రాష్ట్రం పైన, మన రాష్ట్ర ప్రజల పైన వాళ్ళ వివక్ష, ఆనాటి సమైక్య పాలనలో మన పైన జరిగినటువంటి ఆ వివక్ష ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా మొదలైన ఉద్యమమే తెలంగాణ తొలిదశ ఉద్యమం 1969. మొన్న మలిదశ ఉద్యమం కూడా ఎట్టి పరిస్థితులలో ఈ ఉద్యమాన్ని ఆంధ్ర పాలకులకి తాకట్టు పెడతా ఉన్నారు కాబట్టి మనం సాధించుకోవాలి, మనం మన స్వరాష్ట్ర పాలనలోనే బతకాలని చెప్పేసి 2001లో కేసీఆర్ మొదలుపెట్టినాడు. కొంతమంది నమ్మలేదు. సరే, తర్వాత అందరూ జమ అయినరు, అందరూ కలిసిండ్రు. తర్వాత మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, అందరూ ప్రజలు ముందుకొచ్చిన తర్వాత సకల జనులంతా కలిసి పోరాటం చేస్తే మనకు తెలంగాణ సాధించబడ్డది, అందరికీ ఎరక. ఎందుకోసం మనం తెలంగాణ సాధించుకున్నాం మనందరికీ తెలుసు. మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు మనకు రావాలి, మన బతుకుదెరువు మనమే చూసుకుందాం, మన కష్టం మనమే పడదాం, మన సుఖాన్ని మనమే అనుభవిద్దామనే ఒక భావనతోని, ఆలోచనతోని ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసిర్రు, కొట్లాడిర్రు, చివరికి సాధించుకున్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇప్పుడు మార్వాడి మరి వాళ్ళ ఆగడాలు పెరిగిపోయినాయి, లేకపోతే వాళ్ళ అరాచకం పెరిగిపోయింది అని వస్తున్నటువంటి మాటల ఇక రెండు రకాల వాదనలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి మనకు పని చేతకాకనే వాళ్ళు వచ్చిండ్రు, అందుకోసానికే వాళ్ళు ఇలా ఇక్కడ వ్యాపారాలు పెట్టుకొని వాళ్ళలాగా అసలు మీరు కష్టపడతారా, మీతో అవుతుందా, మీరు ఎప్పుడు కష్టపడ్డారు, తినుడు తాగుడు తప్ప మనతో ఏమవుతుంది అని చెప్పి మనోళ్ళే మనల్ని తిట్టినాక, మనోళ్ళే మన గురించి మాట్లాడినాక ఇంకా ఏం అడిసింది, ఇంకా ఏమున్నది, ఇంకా అయిపోయింది. పైగా రకరకాల విమర్శలు, రోహింగ్యాలు వస్తే మీరు ఏం చేస్తా ఉన్నారు, మరి అసలు రోహింగ్యాలను పంపించాలన్న ఆలోచన లేదా అంటే ఇక దానికి రావాల్సిన విమర్శలు, దానికి రావాల్సిన కౌంటర్లు అన్నీ వచ్చేసినాయి. కాకపోతే నేనేమంటా ఉన్నంటే ఇక్కడ ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు అనేది ఫస్ట్ ప్రశ్న. వాళ్ళు ఎందుకోసం వచ్చిండ్రు అసలు? వాళ్ళు వ్యాపారాలకు వచ్చిండ్రా లేదంటే ఇక్కడ ఆధిపత్యం కోసం వచ్చిండ్రా అనేది ఫస్ట్ ప్రశ్న. సో ఆ రెండు వాదనలల్లా ఒకటి మనకు చేతకాదు కాబట్టే వాళ్ళు చేసుకుంటా ఉన్నారు, అందుకే వాళ్ళు కష్టపడి ఇక్కడ వ్యాపారాలు చేస్తూ వృద్ధి చెందుతూ వృద్ధి చేస్తా ఉన్నారు ఈ రాష్ట్రాన్ని అన్న మాట ఒక వర్గం వాదిస్తా ఉంది, వాళ్ళు రైటే అని చెప్పి చెప్తా ఉంది. ఇంకొక వర్గం ఏమంటా ఉందంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న చిన్న కిరాణా వ్యాపారస్తుల నుంచి మొదలుకొని విశ్వకర్మల వరకు రకరకాల వ్యాపారాలల్లా ఇవాళ మీరు చూడండి, సిల్వర్ జ్యువెలరీ నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద మార్ట్ల వరకు మరి మార్వాడీలు, గుజరాతీలు, రాజస్థానీల చేతిలో ఉండడం, ఇంకా వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు లేరని కాదు, కానీ మెజారిటీ ఏదైతే ఉందో దాని గురించే మాట్లాడతారు. సో ఈ మెజారిటీ వీళ్ళ వల్ల వచ్చిన నష్టమేంది, అసలు మనకి ఇబ్బంది ఏంటిది, ఏమవుతుందంటే వీళ్ళు చెప్పే వాదన ఏంటంటే వాళ్ళ వల్ల మన వాళ్ళ ఉపాధి కోల్పోయినరు, నష్టపోయినరు, బతుకు తెరువు లేకుండా అయిపోయింది, అవన్నీ కూడా మూతపడ్డాయి. మరి కిరాణా వ్యాపారస్తులందరూ కూడా ఎక్కడ పోవాలి, వాళ్ళ పరిస్థితి ఏంది, ఇలా వాళ్ళ షాపులు నడుస్తలేవు, చిన్న చిన్న వ్యాపారాలు కూడా నడవని పరిస్థితికి వస్తే మన రాష్ట్రం ప్రజల్ని మరి ఎవరు ఆదుకోవాలి, అందుకోసానికే మేము గో బ్యాక్ అంటా ఉన్నామని చెప్పి వాళ్ళు వాదన చేస్తా ఉన్నారు. ఈ వర్గం తెలంగాణ సమాజం ఎందుకు మరి దీని మీద స్పందించొద్దు అన్నట్టుగా ఇలా ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ఇక రాజకీయ పార్టీల సంగతి మీకెరక, ఏ పార్టీ అయినా ఎవలకు ఏది అవసరమో దాన్ని ఎత్తుకుంటుంది భుజం మీద. ఎందుకంటే వాళ్ళకి ఓటు బ్యాంకే ముఖ్యం తప్ప నీ ప్రయోజనం, నా ప్రయోజనం, ప్రజల ప్రయోజనం అక్కర్లేదు. వాళ్ళకి ఓటు బ్యాంక్గానే చూస్తారు. ఈ స్టేట్మెంట్ ఇస్తే ఇది ఎవరికి చేరుతుంది, దీనివల్ల ఎంతమంది లాభపడతారు, దీనివల్ల మాకు ఏ మొరుగుతుంది అనే భావనలా రాజకీయ పార్టీలు ఉంటాయి. సరే, వాళ్ళ తిప్పలే వాళ్ళు పడతారు, వాళ్ళు పడని. కానీ ప్రజల విషయానికి వస్తే మరి ప్రజలు నష్టపోతూ ఉన్నారు కదా, ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా. మరి వాళ్ళు ఏ మారుమూల గ్రామంలో చూసినా కూడా వాళ్ళ వ్యాపార సంస్థలు, వాళ్ళ వ్యాపారాలు నెలకొల్పుకొని ఆ డబ్బులన్నీ తీసుకుపోయి వాళ్ళ రాష్ట్రంలో డెవలప్ చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ నుంచి సంపద తరలిపోతా ఉన్నది, ఆ డబ్బులన్నీ కూడా మనయే. ఒకవేళ మన వాళ్ళే గనక ఈ వ్యాపారాలన్నీ చేస్తుంటే, మన వాళ్ళు సంపాదిస్తే ఆ డబ్బంతా ఇక్కడే ఖర్చు పెడితే ఇక్కడే డెవలప్మెంట్ అవుతుంది కదా అనే వాదన వీళ్ళు చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మెయిన్గా ఆలోచించాల్సింది ఏంటంటే వాళ్ళు చేస్తున్న దందా మరి నిజంగా ట్రాన్స్పరెన్సీతో ఉన్నదా, కరెక్ట్గానే చేస్తున్నారా, పారదర్శకంగా చేస్తున్నారా, లేదంటే దో నెంబర్ దందా చేస్తున్నారా అనేది ఫస్ట్ తీసుకొస్తున్నటువంటి చర్చ. డెఫినెట్గా దో నెంబర్ దందా చేస్తారు. ఇది నా మాట, అందరి మాట, ప్రతి ఒక్కరికి తెలిసింది. జీరో దందా అంటారు, దో నెంబర్ దందా అంటారు. ఆ మాల్, ఆ మెటీరియల్ ఏదైనా కూడా ఒరిజినల్ ఇవ్వట్లేదు కాబట్టే వాళ్ళు లక్షలకు కోట్లకు ఎదుగుతా ఉన్నారు. ఆ డబ్బంతా తరలిపోతా ఉంది. మన దగ్గర కూడా ఆస్తులను కొంటా ఉన్నారు, ఆ స్థాయికి ఎదుగుతా ఉన్నారు. మన వాళ్ళు చేస్తే వ్యాపారం ఎందుకు డెవలప్ అవ్వది, వాళ్ళు చేస్తే ఎందుకు డెవలప్ అవుతారు అంటే విమర్శించేటోళ్ళు ఏహే మీకేమేరక, మీరు తాక్కుంటా తిరుక్కుంటా అసలు మీరు ఏమన్నా శ్రద్ధ పెడతారా? వాడు పొద్దుగల లేచి కష్టపడి కుటుంబం అంతా దాని మీద ఇన్వెస్ట్ చేస్తుంది, వాళ్ళ మైండ్ని, వాళ్ళ ఆలోచనని, లేదా వాళ్ళ డబ్బులని, సో వాళ్ళ హెల్త్ని, వెల్త్ని అన్నింటిని కూడా సాక్రిఫైస్ చేస్తారని చెప్తారు. మన వాళ్ళు చేసిన వాళ్ళు లేరా? మరి మన వాళ్ళు ఎందుకు డెవలప్ కారు, ఎందుకు అవుతలేరు మరి? అంటే దీనికి కారణం ఏంది? ఇప్పుడు మనోళ్ళని జీతాలుగానన్నా కనీసం పెట్టుకుంటారా? ఆ జీతగాళ్ళుగా కూడా పెట్టుకోరు. వాళ్ళకి సంబంధించిన కుటుంబాలని వాళ్ళ వాళ్ళ వర్గాలనే పెంచి పోషించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంటే వాళ్ళలో ఉన్న యూనిటీ మనలో లోపించడం మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి ఇష్యూ. మన దగ్గర ఒకడు పైకి ఎదుగుతుంటే ఇంకొన్ని లాగి కింద పడేయడానికి తప్ప వాడు ఎదుగుతుంటే మనకి సపోర్ట్ చేద్దామని ఒక్కనికంటే ఒక్కనికి ఉండదు. ఇలా మనలో కూడా మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం చేస్తున్న తప్పిదాలు కూడా ఉన్నాయి. వాళ్ళని అనడం కాదు, మనం ఎంతవరకు రైట్ ఉన్నాము, మరి నువ్వెందుకు అట్లా కష్టపడలేకపోతా ఉన్నావని మనం అనుకున్న నాడు మనకు దాని సమాధానం దొరుకుతుంది. వాడు ఎక్కడి నుంచో బతకడానికి వచ్చిండు, అయితే కాబట్టి మనకి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో డెవలప్ అవ్వాలి కాబట్టి పొద్దున్న నుంచి రాత్రి దాకైనా ఎంతైనా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కష్టపడతాడు. కారణం వాడు ఇక్కడ నిలదొక్కుకోవాలి కాబట్టి. మనోళ్ళు కదా దుబాయ్ పోతే బొంబాయి పోతే ఎట్లయితే కష్టపడతారో అట్లా పడాల్సిన పరిస్థితి ఉంది. అందుకే ఇక్కడ ముఖ్యంగా వాళ్ళ వ్యాపార సంస్థలైనా వాళ్ళ లావాదేవీలైనా ఏవి కూడా ట్రాన్స్పరెన్సీగా జరగట్లేదనేది ఫస్ట్ వస్తున్నటువంటి వాదన. దానిపైననే అంతేకాకుండా ఇంకొక మాట ఏంటిదంటే వాళ్ళ ఆధిపత్యం పెరగడము, వాళ్ళ అరాచకాలు పెరగడము. సరే, జరిగిన దాడి లేకపోతే ఇంకా వేరే వేరే ఇష్యూస్ అవన్నీ కూడా సరే అవి తాత్కాలికం అని అనుకున్నప్పటికీ కూడా పర్మనెంట్గా దీనికి ఒక సొల్యూషన్ కావాలి. మరి అలాంటప్పుడు ఇంకొక ఉద్యమం రాక తప్పని పరిస్థితి. వాళ్ళు చేస్తున్నటువంటి దందాలు, వాటితో పాటు మరి ఆ అభివృద్ధి అంతా ఎక్కడికి పోతా ఉంది, ఎవరికి లాభం అవుతా ఉంది, ఎవరి లాభం కోసం వాళ్ళు పనిచేస్తా ఉన్నారు? వాళ్ళు ఎదగడం కోసమే పనిచేస్తున్నారు తప్ప నిన్ను నన్ను పెంచి పోషించడానికి కాదు కదా. సో అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఈ వ్యాపారాలన్నీ పెట్టి ఇలా వాళ్ళు బతికితే పర్వాలేదు, కానీ మన బతుకుల మీద కొడుతున్నారు కాబట్టే ఈ సమస్య అంతా. బతకనీకి వచ్చినంత లేదు ఈ సమస్య అంతా, బతుకు తెరువు కోసం వచ్చినంత లేదు మనకు పంచాయతీ. మన బతుకులను కొట్టేటోని, మన బతుకుల మీద కొట్టేటోనితో ఉన్నది పంచాయతీ. పొట్ట కూటి కోసం వచ్చినంతో కాదు, మన పొట్టలు కొట్టడానికి వచ్చినంతోనే ఈ లొల్లంతా కూడా. అందుకోసమే ఇలా తెలంగాణ సమాజంలో విస్తృతంగా చర్చ చేస్తా ఉన్నారు. గ్రామ గ్రామాన మరి వాళ్ళు విస్తరించుకుంటా పోతే రేపు పొద్దుగల మన పిల్లల భవిష్యత్తు ఏంది, మన కుల వృత్తుల భవిష్యత్తు ఏంది, మన ఈ కోమట్ల పరిస్థితి ఏంది అని చెప్పి అలా డైరెక్ట్ గా మాట్లాడుకుంటా ఉన్నారు. వాళ్ళైనా సరిగ్గా మరి సరైన మెటీరియల్ అమ్ముతున్నారా, వాళ్ళైనా సరిగ్గా సేవలాగా చేస్తున్నారా? మనకి ఏ సేవ చేయట్లేదు, వాళ్ళు చేసేది పూర్తిగా వ్యాపారమే. ఇలా మార్వాడీలు, రాజస్థానీలు, గుజరాతీలు మనల్ని ఉద్ధరించడానికి రాలే, వాళ్ళు వ్యాపారం చేసుకొని మన నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళ రాష్ట్రాల్లో ఆస్తులు కూడా పెట్టుకొని వాళ్ళ రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవడానికి తప్ప ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతోని ఏ మాత్రం వాళ్ళకి ప్రేమ లేదు. పైగా ఇది అందరికీ సంబంధించినటువంటి విషయం కూడా కాదు. ఇందులో బతకనీకి వచ్చినంత మాకు బాధ లేదు. ఎవడైతే ఎట్టి పరిస్థితుల్లో మన బతుకుల మీద కొడదామని వచ్చిండో, ఇలా ఆధిపత్యంతో వ్యవహరిస్తున్నాడో, ఎవడైతే మన మీద అరాచకత్వాన్ని పెంచి పోషించేందుకు ప్రయత్నం చేస్తున్నాడో వాంతోనే ఉన్నది లొల్లంతా. మిగిలిన బతకనీకి వస్తే పర్వాలేదు, ఎందుకంటే మన వాళ్ళు కూడా రాష్ట్రాలు దాటి దేశాలు దాటి కూడా పోతా ఉన్నారు. మరి అమెరికాలో ఉన్నోడు కూడా రేపు పొద్దుగల మరి ట్రంప్ అందరూ వెళ్ళిపోవాలి, ఇక్కడ మా దేశస్తులే బతకాలి, మేమే బతకాలి అని అంటే మనల్లంతా ఎక్కడ పోతారు, అందుకోసమే అని చెప్పి వీళ్ళు ఉదాహరణ చెప్తా ఉన్నారు. అరే నాకు అర్థం కాదు, అసలు ట్రంప్ ఎట్లా గెలిచిండు మీకు తెలియదా? ప్రాంతీయ వాదంతోనే గెలిచిండు ట్రంప్. ఎట్టి పరిస్థితుల్లో మా వాళ్ళకే ఉద్యోగాలు, మా వాళ్ళకే ఉపాధి, మా వాళ్ళకే డెవలప్మెంట్ కావాలని చెప్పి ఆయన అనడం వల్ల అక్కడి ప్రజలంతా ఆయనను గెలిపిస్తే ఆ పార్టీ గెలిచింది, ట్రంప్ అక్కడ ప్రెసిడెంట్ అయిండు. ఇది తెలియదా మనకి? ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఎట్లయిండు? మన రాష్ట్రంలో మనం పరిపాలించుకోవాలి, మనలో మనం బాగుపడాలి అని చెప్పి కిందనో మీదనో ఏరు సంసారాలు పడాలి, మనంతలు మనం ఉండాలి అని చెప్పి ఆనాడు పోరాటం చేస్తేనే కదా అయింది. సో ఇట్లానే ఇప్పుడు వాళ్ళల్లో ఉన్నటువంటి కొంతమంది ఇలా రాజకీయంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా ఎదిగి పార్టీలని కొంత ఫండ్ ఇచ్చుకుంటానో లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా ప్రేరేపించుకుంటానో ఇలా మాట్లాడిపిస్తా ఉంటే మరి దీన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఉందా లేదా? డెఫినెట్ గా మన వాళ్ళు బతకన్నా లేదా? మన వాళ్ళని చంపి మరీ బయటోనికి పెట్టాల్సినంత కర్మ అవసరం ఏమొచ్చింది మనకి? మరి దీని గురించి మాట్లాడొద్దా?
డెఫినెట్గా వాళ్ళని పంపించేయాల్సిందేనా అంటే ఎవరు ఎక్కడైనా బతకొచ్చు, కానీ వాని ఆధిపత్యమే ఇక్కడ పనికిరాదు. వాళ్ళ ఏదైతే డెవలప్మెంట్ ఉందో ఆ డెవలప్మెంట్ అంతా మనల్ని తొక్కడానికే కనిపిస్తా ఉంది తప్ప, అమాయకులైతే మన ప్రజలు అంటే పిచ్చోళ్ళ, అంటే అనుభవించాలనా, భరించాలనా? కష్టపడట్లేదు, పని చేయట్లేదు, తాగుతారు, తింటారు, కానీ మీరు పని చేయరు, మీకు ఇది సోయి ఉండదు అంటే నాకు అర్థం కాలే. మన సంస్కృతి అట్లా ఉన్నప్పుడు దాంట్లో పరివర్తన రావాలని కోరుకోవాలి తప్ప ఇంకొకడు తొక్కినా సరే మీరు భరించండి అని చెప్పేటువంటి కొంతమంది మూర్ఖులైతే ఇక వాడిని ఎవడు మార్చలేడు. ఇక మనం ఇబ్బందుల పాలు అవుతాము, భవిష్యత్తులో మనకు కష్టమవుతుంది, మన వాళ్ళు కూడా ఇట్లా పని చేయాలని చెప్పి చెప్పడం రైటా? లేలే మన వల్ల కాదు కాబట్టే వాళ్ళు వస్తున్నారు, అందుకే వాళ్ళు చేస్తున్నారు అని చెప్పడం రైటా? ఇలా ఎక్కడన్నా చూడండి, అసలు మారుమూల గ్రామంలో బస్సు కూడా ఓసారి పోలేనటువంటి మారుమూల గ్రామాలకి ఇలా రాజస్థానీ బండ్లు ఉంటాయి, గుజరాతీ షాపులు ఉంటాయి, మార్వాడీల దుకాన్లు ఉంటాయి. ఏంది ఇది అంటే వాళ్ళు ఎట్లా విస్తరిస్తా ఉన్నారు, ఎంత పెరుగుతా ఉంది, రేపు పొద్దుగల భవిష్యత్తు ఎంత ప్రమాదకరం. మీరు ఏ షాప్ అన్నా తీసుకోండి, ఇలా ఏ వ్యాపారం అన్నా తీసుకోండి, లిక్కర్ దందాతో సహా, ఎవరన్నా లిక్కర్ దందా యాడ చేస్తారంటే ఉదాహరణ చూపిస్తాం మేము, లిక్కర్ దందాలతో సహా పూర్తిగా ఇలా వాళ్ళు ఇలా వ్యాపింపజేసుకున్నారు వాళ్ళ సామ్రాజ్యాన్ని. దాని ద్వారా రేపొద్దున డెఫినెట్గా ముప్పు ఉంది. సో దాన్ని అరికట్టకపోతే, ఇప్పుడే మేల్కొనకపోతే మనం నష్టపోయేది ఖచ్చితంగా ముందున్నది. సో ఇలా ఎవరైతే తెలంగాణ కోసం మాట్లాడుతున్నారో, తెలంగాణ ప్రజలు బాగుండాలని మాట్లాడుతున్నారో వాళ్ళని ఎలా మీరు జాతీయవాదులు కాదా, మీరు నేషనలిస్టులు కాదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అవును, yes, we are nationalist, కానీ అంతకంటే ముందు మా ప్రాంతం, మా కుటుంబం, మేము బతకాలి ఫస్ట్. కడుపు నిండిన తర్వాతనే మాకు ఇంకేదైనా యాదికి వస్తుంది. మొదలు మా కడుపు కొట్టేటోని మమ్మల్ని ఏం చేయమంటారు అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇంకొకటి, రోహింగ్యాలు వస్తా ఉన్నారు, మీరేం చేస్తున్నారు? గుడ్డిగాడిద పండ్లు తోముతున్నారా? ప్రశ్నలు వస్తా ఉన్నాయి ఇట్లా. మీరేం చేస్తా ఉన్నారు? మరి మీ బాధ్యత ఎంత? వేరే దేశాలకు వెళ్ళి ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళ నివాసాలు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు, బతుకుతున్నారు అంటే వాళ్ళని కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉన్నది? వచ్చి వాళ్ళు వ్యాపారాలు చేస్తా ఉన్నారు, సరే వాళ్ళ అరాచకాలు ఉంటే డెఫినెట్గా దాని మీద మాట్లాడదాం. కానీ వీళ్ళలాగా వ్యాపార ముసుగులో దందాలు చేసుకుంటా ఇక్కడ ప్రజలని, ఇక్కడ అమాయకులని ఆగమాగం చేసుకుంటా రకరకాల వ్యాపారాలలో చొచ్చుకపోయి చెయ్యని వ్యాపారం అంటూ లేదు. చివరికి వైన్ షాపులతో సహా వాళ్ళు ఇన్వాల్వ్ అయిన తర్వాత ఇంకా మనకి ఏం మిగిలింది ఇక్కడ? భవిష్యత్తులో మనోళ్ళు కనీసం వాళ్ళ దగ్గర జీతగాళ్ళుగా కూడా పనిచేయనటువంటి పరిస్థితి వస్తే మరి రేపొద్దున ఎవడు కాపాడాలి దీన్ని అని చెప్పి అలా వస్తున్నటువంటి ప్రశ్నలకు డెఫినెట్గా సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. సో ఈ మార్వాడి, గుజరాతీ, అట్లే రాజస్థానీ గో బ్యాక్ అనే ఉద్యమం ఏదైతే ఉందో ఇది భవిష్యత్తులో పెరిగేదే కానీ తరిగేది కాదు. ఇప్పుడే దీని గురించి ఆలోచించి ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే వైషమ్యాలని రేపే ప్రయత్నం డెఫినెట్గా ఇటువైపు నుంచి జరుగుతుంది, అటువైపు నుంచి జరుగుతుంది. ఇక్కడ నుంచి చెప్తారు, అక్కడ నుంచి చెప్తారు, ఇటు మీడియాలో చూపిస్తూ ఉంటారు, ఇక వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, జరుగుతూ ఉంటుంది. కాకపోతే దీన్ని ఇక్కడితో ఆపేయకపోతే, లేదా వాళ్ళు కూడా వాళ్ళ పరిధిలో గనక ఉంటే, వాళ్ళ పరిమితికి లోబడి బతికితే తప్పు లేదు. మన వాళ్ళు పోయి వేరే రాష్ట్రాల్లో బతికినట్టు వాళ్ళు కూడా ఇక్కడ అలాగే ఉంటే మాకు తప్పు లేదు. కానీ తప్పంతా మీ అరాచకత్వం పెరిగిపోయింది, లేదా మీ ఆధిపత్యం ఏదైతే పెంచి పోషిస్తా ఉన్నారో దాని ద్వారా వచ్చే నష్టాలను గుర్తించినటువంటి తెలంగాణ ప్రజలు ఎలా డెఫినెట్గా అడిగే అవకాశం ఉన్నది. అందుకే దీన్ని ఇప్పటి నుంచే మరి ఒక దారిలో పెట్టాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పార్టీలది, ప్రజాప్రతినిధులది కూడా.